ఈ రోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు మళ్ళీ కూడా ఇదిగోండి ఫుల్ వాయిల్, హాఫ్ వాయిల్ and అంబర్ పాలిస్టర్ శారీస్ అండి. శారీస్ అయితే చూడండి ఎంత కలెక్షన్ వచ్చిందో. ఇదిగోండి అన్నీ కూడా కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఫుల్ వాయిల్ శారీస్ అండి.
అది హాఫ్ వాయిల్.
ఓకే, ఒకసారి కట్ చేయి. అన్నీ వచ్చేసి హాఫ్ వాయిల్ శారీస్ అండి. హాఫ్ వాయిల్ శారీస్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా న్యూ స్టాక్, లాస్ట్ వీడియోలో చూపించిన స్టాక్ అంతా అయిపోయింది. అండ్ ఇదిగోండి ఇవన్నీ వచ్చేసి మనకి ఫుల్ వాయిల్ శారీస్ అండి. ఫుల్ వాయిల్లో ఈ వైట్స్ అయితే చాలా మంది అడుగుతున్నారండి. చూడండి ఎంత బాగుందో శారీ. సో ఇవే కాకుండా మనకి అంబర్ పాలిస్టర్ అండి. ఇదిగోండి అంబర్ పాలిస్టర్. ఈ అంబర్ పాలిస్టర్ శారీస్ కూడా చాలా మంది అడుగుతున్నారండి. శారీస్ అయితే మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా స్టాక్ వచ్చింది. అండ్ ఈ అంబర్ పాలిస్టర్ శారీస్ ప్రైస్ మనకు తెలిసిందేనండి, just six hundred and fifty rupees అండి. అండ్ ఫుల్ వాయిల్ వచ్చేసి మనకి fifteen hundred and half voile వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ అండి. శారీస్ అయితే చాలా స్టాక్ వచ్చిందండి, చూసారు కదా. ఇవి ఎన్నిసార్లు తెచ్చినా కానీ స్టాక్ అవుట్ అయిపోతున్నాయండి. సో చాలా మంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ప్రతి వారం తెస్తూనే ఉన్నాం, ప్రతి వారం అయిపోతూనే ఉన్నాయి. సో ఎవరికన్నా కావాలంటే కనుక తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఫుల్ వాయిల్ కానీ అంబర్ పాలిస్టర్ కానీ చాలా చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉన్నాయి. సో వీడియో చూసిన వెంటనే అయితే షాప్ నన్నా విజిట్ చేయండి, లేదు అంటే మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.